Welcome to news adda. Global summit cm revanth rdddy గ్రాఫ్ పెరుగుతుంది. గత రెండు నెలల్లో వరుస పరిణామాలు ఆయనకు అనుకూలంగా మారుతున్నాయి. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఫలితం, ఆ తర్వాత గ్లోబల్ రైజింగ్ సమ్మిట్, ఫుట్బాల్ దిగ్గజంతో మ్యాచ్ విజయవంతం కావడం వంటి ఘట్టాలతో ఆయనకు సరికొత్త అభిమానులు ఏర్పడ్డారు. గత రెండు నెలల్లో జరిగిన కార్యక్రమాలు, పరిణామాలు రేవంత్ రెడ్డిని మరికొన్ని వర్గాలకు చేరువ చేశాయి. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ఆయనకు గుర్తింపు వచ్చేలా కొన్ని రోజులుగా కార్యక్రమాలు జరిగాయని చెప్తున్నారు. ఓవైపు అధికార యంత్రాంగం పరంగా, మరోవైపు పార్టీలోనూ ఆయనకు పట్టు పెరిగింది. కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi, సీఎం రేవంత్ రెడ్డికి మధ్య గ్యాప్ ఉందని జరుగుతున్న ప్రచారమంతా ఉత్తిదేనని తేలిపోయింది. నెల రోజుల్లోనే రాహుల్ గాంధీని రేవంత్ రెడ్డి రెండుసార్లు కలిశారు. సీఎం రేవంత్ రెడ్డి ఆడే ఫుట్బాల్ మ్యాచ్ చూడడానికి ఢిల్లీ నుంచి rahul gandhi వచ్చారని అభిమానులు, కార్యకర్తలు గుర్తు చేసుకుంటున్నారు. రాబోయే రోజుల్లో మరింత పట్టు సాధించి అధికార యంత్రాంగం పార్టీని మరింత పరుగులు పెట్టించే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇటీవల ముగిసిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలపై రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. సీఎం రేవంత్ రెడ్డి అన్నీ తానై నడిపించారు. మంత్రులు, ఎమ్మెల్యేలను సమన్వయం చేశారు. అభ్యర్థి ఎంపికలోనూ వ్యూహాత్మకంగా వ్యవహరించడంతో కాంగ్రెస్ గెలుపు ఈజీ అయ్యింది. గెలుపు తమదేనని అతి విశ్వాసంతో వ్యవహరించిన గులాబీ నేతలకు ఫలితం తీవ్ర నిరాశకు గురిచేసింది. నియోజకవర్గ ఎన్నికల చరిత్రలో భారీ మెజార్టీ అందించడంతో రేవంత్ రెడ్డికి అన్ని వర్గాల నుంచి పొగడ్తలు వచ్చాయి. దీంతో ఇటు పార్టీలో అటు ప్రభుత్వంలోనూ ఆయనకు ఎదురు లేకుండా పోయింది. కాంగ్రెస్ రెండేళ్ల పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రపంచంలోని ప్రముఖులను ఆహ్వానించి నిర్వహించిన గ్లోబల్ రైజింగ్ సమ్మిట్ విజయవంతమైంది. సుమారు ఐదు పాయింట్ ఏడు ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు ప్రపంచంలోని అగ్రగామి కంపెనీలు, సంస్థలు, దేశీయ సంస్థలు ముందుకొచ్చాయి. తమకు పెట్టుబడులపై ఇప్పటి వరకు ఉన్న చిన్న చిన్న అపోహలు, అనుమానాలు ఈ సమ్మిట్ ద్వారా తీరాయని పారిశ్రామిక, I T, pharma, biotechnology, real estate రంగ ప్రముఖులు చెప్తున్నారు. రాష్ట్రంలో మళ్లీ పారిశ్రామిక, రియల్ ఎస్టేట్ కార్యకలాపాలు పుంజుకుంటున్నాయని ధీమా వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రెండేళ్ల పాలన సంబరాల్లో భాగంగా అంతర్జాతీయ ఫుట్బాల్ దిగ్గజం లియోనెల్ messi టూర్ హైదరాబాద్లో ఉండేలా ఏర్పాటు చేయడంలో సీఎం రేవంత్ రెడ్డి సక్సెస్ అయ్యారు. స్వయంగా ఫుట్బాల్ క్రీడాకారుడైన రేవంత్ రెడ్డి మెస్సీతో గేమ్ ఆడడానికి ముందు వార్మప్ మ్యాచ్ల్లో పాల్గొన్నారు. ఫుట్బాల్ దిగ్గజం మెస్సీతో గేమ్ ఆడతారని సమాచారం రావడంతో మరింత ఆసక్తి పెరిగింది. ఉప్పల్ స్టేడియం వద్ద టికెట్ల కోసం ఎగబడ్డారు. మ్యాచ్ను స్వయంగా చూడడానికి కాంగ్రెస్ అగ్రనేత, విపక్ష నేత rahul gandhi ఢిల్లీ నుంచి రావడంతో కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో ఆసక్తి నెలకొంది. అంతర్జాతీయ ఫుట్బాల్ క్రీడాకారుడిని హైదరాబాద్కు రప్పించడం, ఆయనతో గేమ్ ఆడడంతో రేవంత్ రెడ్డి పేరు ప్రతిష్టలు అంతర్జాతీయ స్థాయిలో మార్మోగాయి. ఇంత మంచి జరిగినా ప్రచారం చేసుకోవడంలో కాంగ్రెస్ సోషల్ మీడియా సక్సెస్ కాలేకపోతున్నదని పార్టీలోని కొందరు ఆయన అభిమానులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.